విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున వైసీపీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని, ఆయన ఎన్నికల విధుల నుంచి తొలగించాలని విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు డిమాండ్ చేశారు. ఇదివరకే ఓటర్ జాబితా అవకతవకలపై రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు చేశామన్నారు. ఆయన కూడా స్పందించకపోతే కోర్టును ఆశ్రయిస్తామన్నారు. ఎన్నిసార్లు ఓటర్ జాబితాలో అవకతవకలపై ఫిర్యాదు చేసిన అధికారుల నుండి స్పందన లేదని ఆయన విమర్శించారు.
ఉన్నారు. ఈ పదిహేడు వేల ఐదు వందల క్లారిటీ ఏంటంటే ఒకట్లా డెత్తులు తీశారా, డబుల్ ఎంట్రీలు తీశారా, ఫామ్ సిక్స్లు తీశారా, పద్దెనిమిది ఏళ్ళ వయసు డబుల్ ఎంట్రీ ఉంటే ఏమన్నా తీశారా, అసలు ఏం చేశారు? ఇప్పుడు పదిహేను మీకు బోల్డ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నాలుగైదు సార్లు ఓటేసిన వాళ్ళు ఓట్లు లేవు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అసలు నియోజకవర్గంలో లేని వాళ్ళకి ఓట్లు ఉన్నాయి. ఇగో పెదవాళ్ళ ఉన్నాయి, శివాజీపాలెంలో ఉన్నాయి, అరిలోవాళ్ళు ఉన్నాయి, డైరీ ఆదర్శనాలు ఉన్నాయి.
డేటా ఏమన్నా సరే ఏదో పేరు ఆడు అప్లై చేసిన నెంబర్ ఇస్తాడు, ఆ డోర్ నెంబర్ కూడా ఏమి ఇవ్వడు. ఆడు ఎక్కడని మేము వెతుక్కోవాలండి, అది నిజమా కాదని తెలుసుకోవడానికి. ఫామ్ సిక్స్ వచ్చింది అంటాడు కొత్తది, ఏంటి ఏ డోర్ నెంబర్తో వచ్చిందంటే డోర్ నెంబర్ ఇవ్వడు.
ఎవడు
పలానా శివ పెట్టాడు, శివ అంటే ఎక్కడోడండి, ఎంవీపీలో శివ అంటే ఎంతమంది ఉంటారు. అవి ఎప్పుడో ఇచ్చారనుకోండి, అది నిజంగా దొంగ ఓటా లేకపోతే ఒరిజినల్ ఓటా అని మా బిఎల్ వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటాడు. ఆ లిస్ట్ డోర్ నెంబర్తో చక్కగా ఇవ్వండి అంటే ఎవరు ఓన్లీ అంటే ఆడు అప్లై చేసిన అప్లై నెంబర్ ఇస్తామండి చూసుకోండి అంటాడు. అప్లై నెంబర్ ఇవ్వడం ఏంటంటే మొత్తం డీటెయిల్గా ఇస్తే మా బిఎల్ఏ వాళ్ళతో పాటు తిరుగుతాడు కదండి. ఎవరు తొలగించారు, తొలగించిన వాళ్ళతో ఎపిక్ నెంబర్ ఇస్తానంటాడు, డోర్ నెంబర్ ఇవ్వను అంటాడు. ఇదేంటంటే ఎపిక్ నెంబర్ ఇస్తే మెయ్యండి, మేము ఎక్కడ ఉందో ఆ బూతులు ఎక్కడ ఉందండి, ఎన్ని ఓట్లు ఎత్తుకుతామండి.
ప్రతి మంగళవారం మీటింగ్ రమ్మన్నారు. ఎందుకు పెట్రోల్ దండగాని మా వాడు వెళ్తలేదు. ఎందుకు ఏమి ఇన్ఫర్మేషను
అడిగిన ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి మాకు గౌరవం అసలు ఎందుకండి, అసలు ఏంటంటే మేమే ఎంక్వైరీ చేసుకుంటాం.
ఎవరు? ఇప్పుడు నిజమైతే సంతోషమేనండి, కాదని మేము ఇవన్నీ మనం అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవటం వల్ల మాకు అనుమానం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ తొత్తుగా ఉన్నటువంటి ఈ కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేసి ఎన్నికల విధుల నుంచి తీసివేయాలి. ఆల్రెడీ నేను కోర్టులో కూడా వేయడం జరిగింది. హైకోర్టులో రిట్ పిటిషన్ ఆల్రెడీ వేసి ఉంది.
తొలగించమనండి.
మామూలుగా అక్రమాలు జరుగుతున్నాయి అని ఇప్పుడు మా ఓటర్ లిస్టుల్లో ఇప్పుడు తొలగించమని కూడా వెళ్తాం.
అదే అది
చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ పెట్టాం, ఎలక్షన్ కమిషనర్ పెట్టాం. అల్లే యాక్షన్ తీసుకోకపోతే తప్పకుండా కోర్టుకు వెళ్తాం. ఇప్పుడు విశాఖ నగరంలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, నా నియోజకవర్గం కాదు అన్ని నియోజకవర్గాలు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు గణబాబు గారు చెప్పాను, విష్ణుకుమార్ రాజు గారు పలుమార్లు ప్రెస్ మీట్ పెట్టారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఢిల్లీకి వెళ్ళి పురంధేశ్వరి గారు ఆయన గారు పెట్టారు. అలాగే గాజువాక ఉంది, పల్లాసీని గారి దగ్గర ప్రాబ్లము, సౌత్లో ఉంది, భీమిలీలో ఉంది,
తిరుపతి ఎలాగాడారు, ఇప్పుడు అలా ఆడుతున్నారు.
అన్నిట్లో ఉంది ప్రాబ్లం.
హండ్రెడ్ పర్సెంట్ ఇందులో డౌటే లేదు. కలెక్టర్ గారి ప్రమేయం లేకుండా ఏం జరగదు. మా ఈఆర్ఓ ఉన్నాడు, ఆయన ఎవరో ఏది చెప్పినా సార్ సార్ అంటాడు, ఆటలు అట్టుకోండిలాగా.
ఆయన వెళ్ళిపోయాడు, ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాడుగా.
ఎవరు రామ్మోహన్ రావు వెళ్ళిపోయాడు.
రామ్మోహన్ వెళ్ళిపోయాడు కదా. మొన్న పదిహేను పది రోజులు
ఏం పోన్లే పాప అదృష్టవంతుడు.
ఒక దాటి కోటికి వెళ్ళిపోయినట్టుంది అట్టుకోండి.
అది వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఇంకో చోటకి వెళ్ళింది.
జేసీ గారు వచ్చారు, ఈఆర్ఓ గారు.